హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు వీడియోలో పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా వండుకొని తినే telagapindi కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ telagapindi కూర బాలింతలు కూడా తినవచ్చండి. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు మిస్ అవ్వకుండా వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ కానీ లేదంటే ఒక కప్పు కానీ తీసుకొని telagapindi కొలిచి వేసుకోవాలి. ఇలా telagapindi గ్లాస్తో కొలిచి వేసుకోవడం వల్ల మనం ఈ telagapindi కూరలో వాటర్ అనేది కరెక్ట్గా వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇలా telagapindi తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు ఈ telagapindi కిరాణా షాపులో అడిగితే ఇస్తారండి, లేదంటే మనం గాను నూనె ఆడించుకున్న మిల్లులో కూడా దొరుకుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం వేసుకోండి, లేదంటే చేదుగా ఉంటుంది. ఆవాలు కూడా వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, అలాగే సన్నగా పొడువుగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఫ్రై చేయడం వల్ల ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఆనియన్స్ అడిగిన మాడిపోతూ ఉంటాయి. ఇలా ఆనియన్స్ అయితే ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న టమాటో తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ఆప్షనల్ అనేది, ఇష్టమైతే వేసుకోవచ్చు, కానీ టమాటో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటో వేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు అనేది స్కిప్ చేసేసాను, మీరైతే పసుపు ఇష్టమైతే వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు మళ్ళీ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటే త్వరగా ఫ్రై అవుతాయండి.
చూసారు కదా, ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఈ విధంగా సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు అయితే సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వన్ మినిట్ కారాన్ని కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఏ గ్లాస్తో telagapindi తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇక నేను వన్ గ్లాస్ telagapindi తీసుకున్నాను, టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువగా అవ్వు అలానే తక్కువగా అవ్వకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా వన్ గ్లాస్ తెలగపిండికి టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఈ వాటర్ అనేది రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ ఎసరు అనేది ఇలా పొంగుతూ మరిగించుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా మరిగించకండి, వాటర్ క్వాంటిటీ తగ్గిపోతుంది. ఒక రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న telagapindi వేసుకోవాలి. ఇలా ఈ విధంగా telagapindi వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, దగ్గరగా అయిపోయిందని చెప్పి మీరు ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయనవసరం లేదు. ఇలా వన్ గ్లాస్ తెలగపిండికి టూ గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇలా ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి వన్ టు టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే telagapindi అనేది సాఫ్ట్గా బాగా ఉడుకుతుంది. ఈ curry ని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతూ ఉంటుంది. ఈ curry మొత్తం ఉడికించేసరికి మనకి కోడిగుడ్డు ఉక్కిరి ఉంటుంది కదా, అలా కోడిగుడ్డు ఉక్కిరిలాగా అయితే ఈ curry వస్తుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ telagapindi curry అయితే ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి, వాటర్ ఏమీ ఉండకూడదండి. ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు curry ని ఉడికించుకోవాలి. ఇలా కోడిగుడ్డు ఉక్కిరిలాగా అయితే మనకి రావాలన్నమాట. ఇలా వస్తే curry రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా telagapindi curry అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ curry బాలింతలు కూడా తినవచ్చు, కానీ బాలింతలు పెట్టేటప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో ఈ మూడు కూడా స్కిప్ చేసేయాలి. ఆ మూడు వేయకుండా మిగతా ప్రాసెస్ అంతా కూడా సేమ్ ఇలానే చేసి పెట్టండి. హెల్త్కి అయితే చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Sravani Karanam kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.